జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Tamil industry కల కలగానే మిగిలిపోతుందేమో అని అనిపిస్తుంది ఇప్పుడు పరిణామాలు చూస్తుంటే. వాళ్ళ కళ ఏంటి, అది ఎందుకు కలగానే మిగిలిపోతుందని చెప్తాను. First of all, Baahubali cinema release అయిన తర్వాత, బాహుబలి 2 1800 కోట్ల కలెక్షన్ సాధించిన తర్వాత తమిళ ఇండస్ట్రీకి కడుపు రగిలిపోయింది. ఖచ్చితంగా బాహుబలి రేంజ్లో కొట్టాలని చెప్పి, కలెక్షన్ సాధించాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేసింది, రకరకాల సినిమాలు తీసింది. కానీ అన్నీ బిస్కెట్ అయ్యాయి. ఇప్పుడు కనీసం 1000 కోట్ల కలెక్షన్స్ అన్నా సాధించాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని వరుసపెట్టి సినిమాలు దింపుతున్నారు. అదేవిధంగా రాడ్లు దింపుతున్నారు. లేటెస్ట్గా వచ్చిన కూలీ సినిమా రిజల్ట్, I mean ఆ కలెక్షన్ చూస్తుంటే 1000 కోట్లు కష్టమైనేమో అనిపిస్తుంది ఖచ్చితంగా తమిళ ఇండస్ట్రీకి. సో వీళ్ళ తమిళ ఇండస్ట్రీ అనేది 1000 కోట్ల ఇండస్ట్రీ, 1000 కోట్ల కలెక్షన్స్ లేని ఇండస్ట్రీగా మిగిలిపోతుందేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇంకా 1000 కోట్లు కొట్టే వాళ్ళు ఎవరున్నారు ఆ ఇండస్ట్రీలో? ఎందుకంటే విజయ్ సినీ రాజకీయాలకు వెళ్ళిపోతున్నాడు, రజనీకాంత్ సీనియర్ స్టారు, ఆయనకొక్కడికి ఉన్న అవకాశం ఉంది ఉంటే ఒకంటే. తమిళ కమల్ హాసన్కి లేదు, సూర్యకి లేదు, ధనుష్కి లేదు, మిగతా ఏ హీరోలకి 1000 కోట్లు కొట్టేంత స్థాయి లేదు అక్కడ. ఒక రజనీకాంత్, విజయ్ ఈ ఇద్దరికీ ఉంది. ఒకరేమో రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇంకొకరికేమో ఇంకో రిటైర్మెంట్ కాబోతున్నారు కొన్ని రోజులు ఉంటే. మరి పరిస్థితి ఏంటి అంటే క్వశ్చన్ మార్కే. జై హింద్.